అందరికీ నమస్కారం అండి. రేపే కార్తీక పౌర్ణమి. పౌర్ణమి రోజు చేసే పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక పూర్ణిమను హిందువులందరూ పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక మాసం మొత్తం చేసే పూజలకు ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పుణ్యం ఈ పౌర్ణమి రోజు చేసే పూజకు దక్కుతుంది. కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజ వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి, ఈ పౌర్ణమి రోజున ఎలా పూజ చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ పదహైదవ తేదీ శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమి రోజు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేయాలో పురాణాలలో చెప్పబడింది. కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఈ రోజు నది స్నానం చేయటం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు అందరూ కలిసి పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి పూజలు చేస్తారు. ఈ రోజున నదీ స్నానం చేయటం కుదరకపోతే మీరు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఉదయం నదీ స్నానం చేసిన తర్వాత పూజగదిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున పూజలు చేసేవారు కేవలం ఆవు నెయ్యితో మాత్రమే దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజ చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం అంతా ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తే ఖచ్చితంగా శివుడి అనుగ్రహం లభిస్తుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేసి తర్వాత శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. శివాలయంలో దీపాలు వెలిగించలేని వారు మీ ఇంట్లో ఉండే తులసి కోట వద్ద మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేవారు ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపం వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ఒక గంట ముందు ఈ ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. మీరు దీపం వెలిగించే ప్రదేశంలో నీటితో శుభ్రం చేసుకొని బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేసుకొని ఆ ముగ్గుపై పసుపు, కుంకుమలు, పూలు వేసుకోవాలి. తర్వాత పసుపులో నీళ్లు పోసి చిన్న పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించే ముందు ఖచ్చితంగా పసుపు గణపతికి పూజ చేయాలి. ముగ్గుపైన ఒక తమలపాకును పెట్టి ఆ ఆకుపైన మీరు తయారు చేసుకున్న గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పూలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ గణపతి ముందు ఒక మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో ఆవు నెయ్యి పోసి ముందుగా నానబెట్టుకున్న మూడు వందల అరవై ఐదు ఒత్తులను పెట్టి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమః శివాయ అంటూ దీపం వెలిగించాలి. ఈ దీపానికి నైవేద్యంగా అరటిపండ్లు, ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించాలి. తర్వాత చివరగా కర్పూర హారతిని వెలిగించి గణపతికి హారతి ఇచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులకు కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీ కోరికలను కోరుకోవాలి. ఈ దీపం వెలుగుతున్నంతసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ శివుడి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటుగా ఉసిరి దీపం కూడా వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసిమాత భూమిపైన తిరుగుతూ ఉంటుంది అని పురాణాలలో చెప్పబడింది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో తులసి మొక్క ముందు తప్పకుండా ఒక నెయ్యి దీపం వెలిగించండి. అలాగే పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు రావి చెట్టును తాకినా, రావి చెట్టుకు నీళ్లు పోసినా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పూజ చేస్తే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి కథను వినడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధన వల్ల గత జన్మ పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో వ్రతాలు, ఉపవాసాలు ఆచరించేవారు మూడు పూటల భోజనం చేయకూడదు. కేవలం ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. అలాగే మధ్యాహ్నం నిద్రపోకూడదు.
బెడ్ పైన కూడా పడుకోకూడదు. మీరు ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.